మాజీ మంత్రి కేటీఆర్పై అసత్య ఆరోపణలు చేసిన రాష్ట్ర దేవాదాయ పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ క్షమాపణ చెప్పాలని వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నరేందర్ డిమాండ్ చేశారు. వరంగల్ నగరంలోని తెలంగాణ జంక్షన్లో రాష్ట్ర మంత్రి కొండ సురేఖ మాజీ మంత్రి కేటీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ధర్నా చేపట్టారు. మంత్రి హోదాలో ఉండి నిరాధారమైన ఆరోపణలు చేయడం సరైనది కాదని, ఇప్పటికే నీవు చేసిన అసత్య ఆరోపణలకు యావత్ సినీ ప్రపంచం ఏకతాటిపై విమర్శించడం జరిగిందని, దానికి మీరు వేసినట్టుగా క్షమాపణ చెప్పారని, అదేవిధంగా మాజీ మంత్రి రాష్ట్రానికి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చిన వ్యక్తి, దేశ రాజకీయాల్లో ఎంతో పేరును వ్యక్తిపై అసత్య ఆరోపణలు చేయడం పట్ల వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని, ఇప్పటికే తూర్పు ప్రజలు తమరి పరిపాలనను అసహించుకుంటున్నారని, తాము ఒక సంవత్సరం పాటు ఓపిక ఉండి ప్రభుత్వ అభివృద్ధి చూద్దామనుకుంటే మీరు అభివృద్ధి చేయకుండా ఇలా కేసీఆర్ కుటుంబంపై అసత్య ఆరోపణలు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నానని నరేందర్ తెలిపారు.
అనుచిత వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ వెంటనే. జై తెలంగాణ, జై.
తగ్గకని చెప్పు, కానీ చేసిన వ్యాఖ్యలను చేసిన వ్యాఖ్యలను నిరూపణ చేయమని అడుగుతున్నాము. చేసిన వ్యాఖ్యలను నిరూపణ చేయండి. నిరూపణ చేసి మీరు అప్పుడు గెలిచినాము, మేము సక్సెస్ అయినాము, మేము అన్నదానికి క్రెడిబిలిటీ ఉన్నదని మీరు నిరూపించుకోండి. ఆ క్రెడిబిలిటీ లేకుండా కనుక ఆమె నిరూపించకుండా మాత్రం ఆమె రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటుందా అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏ పద్ధతిన మాట్లాడుతున్నారు? ఇంట్లో ఉన్నటువంటి సమంతాన్ని తెచ్చి రోడ్డు మీద పెట్టింది. నువ్వు క్షమాపణ అనగానే అయిపోతుందా? నాగార్జున కుటుంబాన్ని రోడ్డు మీద పెట్టింది. ఫిలిం ఇండస్ట్రీ అందరూ కూడా ఇవాళ ఎన్ని మాటలు అంటున్నారో ఇవాళ ట్విట్టర్ వేదికగా చూస్తున్నాం. అదేవిధంగా ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ భాష, మీ విధానము, మీ తీరుతెన్నులు అన్నిటి మీద ముక్కు మీద వేలేసుకుంటున్నారు. నీకు నిజంగా కూడా నీకు మా పార్టీ నుంచే మా మా యొక్క మాజీ మంత్రి గారు ఆమె చింతిస్తున్నా అని కూడా వారు చెప్పడం జరిగింది. అచ్యుతరావు గారు, అది బై మిస్టేక్ జరిగింది, ఎవడో ఆకతాయి చేసినటువంటి పనికి మేము కూడా బాధపడుతున్నామని ఒక మహిళగా గౌరవించిన, ఒక బీసీగా గౌరవించినాం. నిన్న కూడా నేను నా యొక్క ఒక ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది. అయినా కానీ నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే మేము చూసుకుంటా ఊరుకుంటాం అనుకుంటున్నారా? నీ ఇష్టం అనుకుంటున్నావా? ఆయన ఒక ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి నాయకుడు. ఆయనే కేసీఆర్ గారి యొక్క కుటుంబం పారిశ్రమ పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పన కల్పించినటువంటి కుటుంబం. నీ కుటుంబం ఆయన కుటుంబాలను నిలబెడితే మీరు కుటుంబాలను కాలరాచినటువంటి చరిత్ర మీది. ఈరోజు మేము ఒకటే నిన్ను అడుగుతున్నాం, నువ్వు మీరు అన్నటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటను వాపసు తీసుకుంటారా, లేకుంటే మీరు నిరూపిస్తారా? దాని మీద మీరు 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 సరైనటువంటి నిర్ణయం చెప్పండి. తగ్గేదే లేదు, దేనికి తగ్గేలేదో కూడా చెప్పు. దానికి కూడా మేము నిలబడి ఉన్నాం. మేమేమి ఇక్కడ ఊరికే కూర్చోలేదు. మేము ఒక సంవత్సరం పరిపాలన జరగాలి, జరిగిన తర్వాత వాళ్ళ మంచి చెడు చూడాలి, వారికి మద్దతుగా ఉండి వారి పరిపాలన తీరుతెన్నులు ఏ విధంగా ఉంటాయని కూడా ఓపికతో కూర్చున్నాం. కానీ మీరు ఆగేటట్టు లేరు. మీరు ఏడాది కాదు ఎనిమిది నెలలనే సెల్ఫ్ గోల్ ఇల్లు. ఇవాళ మీరు మహిళలు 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 అంటున్నారు. ఏరి మహిళలకు ఇచ్చినటువంటి ఇరవై ఐదు వందలు ఏవి? మహిళలకు ఇచ్చినటువంటి తులం బంగారం ఏది? మహిళలకు ఇచ్చినటువంటి వృద్ధులకు ఇచ్చినటువంటి రెండు వేలు నాలుగు వేలు ఏవి? ఎక్కడ పోయినాయి? మరి ఇవన్నీ ఎందుకు? బతుకమ్మ చీరలు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఏ విధంగా ప్రజల్ని అన్యాయం చేస్తున్నారు? ఇవాళ ఇవాళ మీరు ఆల్రెడీ ఒక డ్రామా కంపెనీ నడుపుతున్నారు. IT అనే డ్రామా కంపెనీ తోటి మీరు అన్ని కూడా ఇల్లు కూల్చివేస్తున్నారు. దాన్ని సుందరీకరణ అంటున్నారు. నిరుపేదను ఎప్పుడైతే దక్కించుకుంటామో ఆ ప్రజా రాజ్యమే నిలబడుతుంది తప్ప మీ రాజ్యం నిలబడదు. మీరు ఎవరి మన్నన పొందాలని ఇవాళ గొప్పలు చెప్పుకోవాలని చెప్పి నువ్వు మాటలు మాట్లాడుతున్నావో ఇవాళ గుర్తు పెట్టుకో. ప్రతి మాట మా పింక్ బుక్ లో కౌంట్ అవుతుందని కూడా చెప్తున్నా. ప్రతి మాట మా పింక్ బుక్ లో కౌంట్ అవుతుంది. ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో రౌడీజం చేసే ప్రతి ఒక్కడు కూడా పింక్ బుక్ లో కౌంట్ అవుతాడు. ఖచ్చితంగా కేసీఆర్ గారి పరిపాలన ఎంతో కాలం లేదు. రాబో రోజులలో వారి పరిపాలనలో పరిపాలన ఘనంగా సాగిస్తాం, పింక్ బుక్ ను కూడా అమలు చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మీరు మీరు అన్న మాటలు వాపస్ తీసుకొని క్షమాపణ చెప్తారా, లేకుంటే మేము ఇచ్చిన సవాల్ మీద సవాల్ మీద నిలబడతారా అని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
సో గాంధీ జయంతి రోజు ఒక మహిళా మంత్రి ఒక మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు, దాని మీద మీరు ఏం చెప్తారు? గాంధీ జయంతి రోజు.
వారికి గాంధీ జయంతి అనో బతుకమ్మనో ఇంకేమి ఉన్నాయండి. ఆమె పాపము కుమిలి కుమిలిపోతుంది. నిన్న ట్విట్టర్లో చూసిన ఆమె వేడుకుంటున్నది, నన్నెందుకండి లాగిల్లు అని చెప్పి. మరి అటువంటి మహిళకు నువ్వు మాటలు వాపస్ తీసుకుంటానా అంటే ఇది సరైన పద్ధతేనా? మీరు కూడా ఒక మహిళగా ఆలోచించండి. మీరు నోరు ఎట్లా పడితే అట్లా బారేసుకోకండి. మీరు పద్ధతిగా మాట్లాడండి. మేము కూడా మీరు గెలిచిన సందర్భంగా ఒకటే మాట చెప్పినాం, ప్రజల కోసం ఎప్పుడైతే మీరు పనిచేస్తారో మేము సహకరిస్తామో, ప్రజల పట్ల మీరు తిరుగుబాటు చేసే విధంగా ప్రవర్తిస్తారో ఖచ్చితంగా మా గొంతులో ఆకాశమంతా ఎత్తుకెగిరి మాట్లాడతాయని కూడా మాకేం కొత్త కాదు. మేము ఉద్యమకారులం, ఎన్నో కేసులలో ఉన్నాం, ఎన్నో దెబ్బలు తిన్నాం, అన్నిటికీ తట్టుకొని నిలబడ్డాం. అయినా కానీ ఇవాళ మీకు ఏం చెప్తున్నామంటే ప్రజలు అన్యాయం కాబోతున్నారు. నీకు చేతనైతే ఎంహెచ్ నగర్ నోటీసులు వచ్చినాయి, నీకు చేతనైతే కేఎల్ మహేంద్ర కాలనీకి నోటీసులు వచ్చినాయి.